అందరికీ నమస్కారం. పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఈరోజు చాలా శుభదినం, అలాగే తెలుగుదేశం పార్టీ గర్వించదగ్గ దినం కూడా. మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పదవిని చేపట్టి ఈ రోజుకి 30 ఏళ్ళు అవుతోంది. ఈ మధ్యకాలంలో రెండుసార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, అలాగే విడిపోయిన రాష్ట్రానికి రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేయడాన్ని మనందరం గుర్తించాలా. పోతే ఈరోజు ఆయన తెచ్చినన్ని స్కీములు, సమాజంలో ఆయన తెచ్చినన్ని మార్పులు ఈ దేశంలో కాదు అంతర్జాతీయంగా కూడా ఎవరు తేలేదని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బీసీలకైతే కుల వృత్తులకు గౌరవం ఇచ్చి ఆయన ప్రవేశపెట్టిన ఆదరణ పథకం ఎందరికో చాలా ఉపయోగపడింది. అలాగే ఎస్సీల రక్షణ కోసం కూడా ఆయన పున్నయ్య కమిషన్ నిర్మించడం, అలాగే బీసీలకు మహిళలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించడం, బీసీలను నాయకులుగా ప్రోత్సహించడంలో, అలాగే మహిళా శక్తిని కూడా నాయకులుగా ప్రోత్సహించడంలో చంద్రబాబు నాయుడిది చాలా కీలకమైన పాత్ర ఈ శతాబ్దంలో. ఇటువంటి వ్యక్తితో మనం ఉన్నందుకు, మన జిల్లాలో ఆయన పుట్టినందుకు మనం చాలా గర్వించాలా చిత్తూరు జిల్లా వాసులుగా. ఏ రకంగా చూసినా ఈరోజు ఇన్ఫ్రా రంగంలో కానీ దూరదృష్టి చంద్రబాబు నాయుడు గారికి ఎలా ఉంటుందంటే, ఒక దేశం బాగుపడాలంటే ఇన్ఫ్రా రంగం బాగా డెవలప్ అయితేనే ఆ దేశం బాగుపడుతుంది. ఆ విషయంలో దేశంలోనే మొట్టమొదటిసారిగా రోడ్ల మీద, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద కాన్సన్ట్రేట్ చేసిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి ఎప్పుడు వినూత్న ఆలోచనలే. నాయకులందరికీ లేని స్పెషల్ క్వాలిటీ ఏంటంటే ఆయనకి ఎల్లవేళ ప్రజలకు సేవ చేయాలా, సేవ తప్ప వేరే ధ్యాస లేదు ఆయనకి. That's called urge, ఒక రకమైన ఇచ్చి అంటారు. ఆ విధంగా ప్రజలకు సేవ చేయడమే, రోజు ఎన్ని గంటలు నేను పని చేయగలను, ఎంతమందికి సాయం చేయగలను అన్నది ఆయన ఆలోచిస్తుంటారు. కాబట్టి ఆయన జన్మ ధన్యం. కాబట్టి ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు. ఇప్పుడు దొరబాబు గారు మాట.